జులై 9న నిర్వహించే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతం చేయాలని పిలుపునిస్తూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని హరిత బయోప్రొడక్ట్స్ కంపెనీలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. CITU జిల్లా కార్యదర్శి ఎడ్ల రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అఖిల భారత కార్మిక సంఘాల పిలుపు మేరకు జులై 9వ తేదీన దేశభక్తి సార్వత్రిక సమ్మె నిర్వహించడానికి హరిత bio products company employees general body సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు మరియు కార్పొరేట్ అనుకూల మతోన్మాద చర్యలను మరింతగా దూకుడుగా అమలు చేస్తుందని, కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా 100 సంవత్సరాలలో సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు ముందుకు తీసుకువచ్చిందని, వీటికి వ్యతిరేకంగా గత ఐదేళ్లుగా కార్మిక వర్గం చేస్తున్న ఆందోళన పోరాటాలతో లేబర్ కోడ్లు గత 5 సంవత్సరాలు ఆలస్యమైనా ఇప్పుడు వాటి అమలు చేసి కార్మిక చట్టాలను పూర్తిగా హరించే ప్రయత్నం చేస్తుందని, భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను రక్షించుకునేందుకు కేంద్ర కార్మిక సంఘాలు జులై 9న దేశవ్యాప్త సమ్మె పిలుపునిచ్చిందని గుర్తు చేశారు.